2002లో గుజరాత్ ముఖ్యమంత్రి ఎవరన్నా? నరేంద్ర మోడీ. అప్పుడు రాష్ట్రపతి ఎవరన్నా? ఏపీజే అబ్దుల్ కలాం. ముస్లిం రాష్ట్రపతిని పెట్టి గోద్రాలో జరిగిన ఎంతమంది చంపిన ముస్లింలు? మీరు లెక్కలు తీయండి. దేశంలో అత్యధికంగా దళితులపైన, దళిత మహిళలపైన, దళితుల మీద హత్యలు, అత్యాచారాలు 1947 నుంచి 2014 వరకు ఒక్కింత జరిగితే 2014 నుంచి 2021 వరకు రెండింతలు ఎక్కువ జరిగినాయి అన్న. దళిత రాష్ట్రపతిని చేసి దళితులను ఊచకోత కూర్చారు. ద్రౌపది ముర్ము ఎవరన్నా వాళ్ళు? ఆదివాసీ. ఇప్పుడు ఎవరు చంపేస్తున్నారు నా దేశంలో? ఆదివాసులు చంపుతలేరా? ఈ దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 89,000 స్కూల్ మూసేసారు. మీరు చూడండి గూగుల్లో, అది నక్సలైట్లు మూసేసిరా, ఆదివాసులు మూసేసిరా? చెప్పండి. బీజేపీ ఎంపీలు చెప్పాలి, ఎవరు మూసేసిరా అన్న? వీళ్ళే కదా మూసేసింది. ఇప్పటికీ దేశంలో ఉన్న వాళ్ళ వాళ్ళ సొంత బీజేపీ పాలిత రాష్ట్రాలలోనే నిమిషానికి ఒక మహిళ మిస్సింగ్ అవుతుందన్న. ఎటు పోతురన్న? అది కూడా అది మావోయిస్టులు చేసిరా. ఒకటే రోజు అదాని కంపెనీ కోసం 8 లక్షల చెట్లు నరికేసిరన్న. ఏం అభివృద్ధి అన్నది? అడవులను ధ్వంసం చేసుకోపోవడం అభివృద్ధా? అరావళి పర్వతాలు ధ్వంసం చేస్తారు, అబూజ్మాడ్ అడవులను ధ్వంసం చేస్తారు. మరి అంత ధ్వంసం చేసినాక మనుషులు బతికేందుకన్నా మరి ఏం పిలుచుకో బతకాలి? వీళ్ళకింద దేశం మొత్తం ధ్వంసం చేస్తారు, సింగపూర్ లండన్ పోయి వెళ్ళి బతారు. మా ముందు తర మా పిల్లలు భవిష్యత్ తరాలు ఏం పిలుచుకో బతకాలన్నా? అభివృద్ధి అంటే మనిషి వినాశం అభివృద్ధి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు, అభివృద్ధి అంటే అద్దాల మేడలు కాదురా, పౌరు నైతిక అభివృద్ధి దేశ అభివృద్ధి అని చెప్పిండు. ఎంతవరకు పౌరులు అభివృద్ధి చెందిరన్న? ప్రపంచంలోనే అత్యధిక యువత కలిగిన దేశం భారతదేశం. 40 లక్షల మంది ఏ ప్రపంచ దేశాలలో లేరు. ఏం చేయాలన్నా యువకులను మద్యం మత్తులో ఉంచి మతం మత్తు నుంచి పండబెట్టాలి. ఇదేనా మీ ప్రభుత్వాలు చేసేటి?